Welcome to GTS news. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని రాచులూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సుమలత కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
చెప్పండి, ఈసారి మీకు సర్పంచ్ అభ్యర్థిగా మీకు అవకాశం వచ్చింది, ఏ రకంగా ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏం సమాధానం చెప్తున్నారు, మీరు ఏం అడుగుతున్నారు?
నా పేరు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. తర్వాత మనకి ఎస్సీ వాళ్ళు ఎంతో ఎదగాలని వెనుకబడి ఉన్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి సీఎం ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలను ఆయన ముందుకు నడిపిస్తున్నందుకు ఆయనకు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, ముఖ్యంగా మీ విలేజ్ లో వెళ్ళినప్పుడు ఏ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు, మీరు గెలిచిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాను ఏమన్నా చెప్తున్నారా మీరు వాళ్ళకి?
ముఖ్యంగా విలేజ్లో పర్యటనకి ఇట్లా వెళ్ళినప్పుడు, ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి మేడం ఊర్లో. గుడికి సంబంధించి కానీ, ఒక బడికి సంబంధించి కానీ, ఊర్లో మొట్టమొదటిగా ఉండేది యూత్ వాళ్ళకి ఎక్కువగా జాబ్స్ అవకాశాలు కానీ లేవని చెప్తున్నారు.
ఓకే.
ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా ఇంట్లో ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయన ఇంటర్ కంప్లీట్ అయింది, డిగ్రీ కంప్లీట్ అయింది, పీజీ కంప్లీట్ అయింది, ఇంత చదువుకున్న నా కొడుకు ఇప్పుడు ఉత్తగానే ఖాళీగా ఇంట్లో ఉంటున్నాడు, ఆయనకు మీరేమన్నా అవకాశాలు చూపించండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చెయ్యండి, మాకు అంతే చాలని చెప్తున్నారు.
ఓకే. ఓకే.
మేము వాళ్ళ కోసము ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా గ్రామ సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా మీరు వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు?
ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు కొంతమంది ఇట్లా ఇంటి దగ్గర వాతావరణం బాగాలేదు, చెట్లు మొక్కలు పిచ్చి మొక్కలు అట్లా ఓపెన్ ప్లేస్ లో చాలా ఒక పాములు వచ్చి ఇంటి దగ్గర అట్లా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
అవన్నీ క్లీన్ చేస్తాము. ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, కొన్ని కొన్ని ఇండ్లు ఎట్లున్నాయంటే ఇప్పుడు స్ట్రైట్ గా గల్లీ ఇక్కడ నుంచి ఇక్కడికి గల్లీ స్ట్రైట్ గా కొన్ని ఉన్నాయి.
ఓకే. ఓకే.
కొన్ని ఇండ్లు లాస్ట్ వరకు ఉండి వాళ్ళకు వీధి దీపాలు లేకుండా చీకట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళ సమస్యలు కూడా మేము దృష్టికి తీసుకొని వాళ్ళకు కూడా వీధి లైట్లు, స్తంభాలు లేని దగ్గర స్తంభాలు కూడా ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఓకే. ముఖ్యంగా మీరు ఒక చదువుకున్న విద్యావంతురాలు అంటున్నారు, మరి యువతకి ఎట్లాంటి అవకాశాలు వస్తే బాగుంటది? యువతకు ఎట్లాంటి ఫెసిలిటీస్ మీరు గెలిచిన తర్వాత ఈ విలేజ్ లో ఏమన్నా ప్లాన్ చేశారా?
మేము యువతకు ఎప్పుడు అందుబాటులోనే ఉంటాము. వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి ఎలాంటి ప్రోత్సాహం కావాలంటే వాళ్ళ మైండ్ సెట్ ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిరుచులు ఉంటాయి. ఒక అబ్బాయి క్రికెట్ బాగా ఆడగలుగుతాడు, ఒక అబ్బాయి సింగర్ కాగలుగుతాడు.
అవును.
వాళ్ళకు వాళ్ళ లోపల ఉన్నటువంటి అభిరుచులను మేము వెలికి తీసి ఎవరి ఇంట్రెస్ట్ ఏముందో, వాళ్ళకి ఏం చేయాలని ఉందో వాళ్ళకు ఆ విధంగా మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు జనరల్ గా ప్రజల దగ్గరికి వెళ్ళి మాకు ఓటేయండి అని అడిగినప్పుడు ముఖ్యంగా పెద్దవాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇంకా లేడీస్ కానివ్వండి, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
వెళ్ళినప్పుడు కొంతమంది చెప్పే సమస్యలు ఏమేమి ఉన్నాయంటే, చాలా మంది పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది కోటీశ్వరుడు కానీ ఒక లక్షాధికారి కానీ వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. కొంతమంది ఏం చెప్తున్నారంటే, మేము ఉండడానికి ఒకటే రూమ్ ఉంది, మా కొడుకు కోడలు కానీ మేము ఇందులోనే ఫ్యామిలీ అడ్జస్ట్ అవుతున్నాము, మమ్మల్ని చూడండి, మా పేదవాళ్ళని చూసి మాకు ఇవ్వండి, మా స్తోమత చూసి మా అర్హతను బట్టి మాకు వచ్చే పథకాలు మాకు అందించేటట్టు చూడండి అని చెప్తున్నారు. వాళ్లకు వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళకి ఇండ్లు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాము.
మొత్తం ఎంతమంది ఉన్నారు విలేజ్ లో? ఓటర్స్ ఎంతమంది ఉన్నారు?
2400 మంది.
2400 మంది ఓటర్స్ ఉన్నారు కదా. మీరు ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారన్న అభిప్రాయం ఉంది మీకు?
రాచులూరు గ్రామంలో మొత్తం ఓటర్ల సంఖ్య వచ్చేసి 2400 పైచిలుకు ఉంటాయి. అందులో మేము ఒక 600 వరకు మెజారిటీ తెచ్చుకొని సర్పంచ్గా గెలిచి మా యొక్క ఊరి సమస్యలను రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ కాబట్టి మేము కాంగ్రెస్ నుంచి గెలిచి మా ఊరి సమస్యలకు నిధులు సమకూర్చాలని రేవంత్ రెడ్డికి కోరుకుంటున్నాను.
ఓకే, ఫైనల్ గా మీ విలేజ్ ప్రజలకు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు మీరు?
విలేజ్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసేది ఏంటి అంటే, ముఖ్యంగా ఓటు వేసే యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు కొంచెం ఆలోచించండి.
రాచులూరు ప్రజానికానికి నమస్కారములు. నా భార్య తిరగమల్ల సుమలత కృష్ణ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రాచులూరు గ్రామ సర్పంచ్గా రిమోట్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించగలరని మా యొక్క మనవి.